దేశంలోని అరవై ఏళ్ల వయసు పైబడిన సీనియర్ సిటిజన్లకు భారీ ఊరట కల్పించారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్. వివిధ పెట్టుబడులపై వచ్చే వడ్డీ ఆదాయంపై ట్యాక్స్ డిడక్షన్స్ టీడీఎస్ పరిమితిని పెంచుతూ ఊరట ఇచ్చారు. ప్రస్తుతం వడ్డీ ఆదాయంపై సీనియర్ సిటిజన్లకు యాభై వేలు వరకు మినహాయింపు కల్పిస్తుండగా దాన్ని రెండింతలు చేశారు. అంటే యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు వడ్డీపై ఆదాయ పన్ను మినహాయింపు కల్పిస్తున్నట్లు చెప్పారు. ఫిక్స్డ్ డిపాజిట్లు, ఇతర చిన్న మొత్తాల పొదుపు పథకాల్లో చేసే పెట్టుబడులపై కూడా వచ్చే వడ్డీ ఆదాయంపై పన్ను మినహాయింపు పరిమితి రెండింతలైంది. ఇక నుంచి పాత పన్ను విధానంలో లక్ష రూపాయల వరకు పన్ను మినహాయింపులు క్లెయిమ్ చేసుకోవచ్చు. మరోవైపు అద్దె ద్వారా వచ్చే ఆదాయంపైన ఊరట కల్పించారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ప్రస్తుతం అద్దె ఆదాయం రెండు లక్షల నలభై వేలు వరకు టీడీఎస్ మినహాయింపు ఉండేది. దాన్ని ఏకంగా ఆరు లక్షలకు పెంచుతున్నట్లు ఆర్థిక మంత్రి ప్రకటించారు. ఈసారి బడ్జెట్లో అరవై సంవత్సరాలు పైబడిన వారికి ఊరట కల్పిస్తారనే ప్రచారం జరిగింది. అనుకున్నట్లుగానే ఊరట కల్పించారు. లక్ష రూపాయల వరకు వడ్డీ ఆదాయంపై మినహాయింపు కల్పించారు. అలాగే అద్దె ఆదాయంపై ఆరు లక్షల వరకు మినహాయింపు ఇచ్చారు. దీంతో లక్షల మందికి ఊరట లభిస్తుందని చెప్పవచ్చు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో కీలక నిర్ణయాలు తీసుకుంది. ఆదాయపు పన్ను చెల్లింపుదారులకు ఊరట కల్పిస్తూ పన్నెండు లక్షల వరకు ఎలాంటి ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం లేదని తెలిపింది. అలాగే ముప్పై ఆరు రకాల ఔషధాలకు బేసిక్ కస్టమ్స్ డ్యూటీ తొలగిస్తున్నట్లు తెలిపింది. ఇన్సూరెన్స్ రంగంలో విదేశీ ప్రత్యేక పెట్టుబడులు వంద శాతానికి పెంచుతున్నట్లు తెలిపింది. అలాగే వచ్చే వారం ఆదాయపు పన్ను కొత్త చట్టానికి సంబంధించిన బిల్లులను ప్రవేశపెట్టనున్నట్లు తెలిపింది. ఇక గీక్ వర్కర్ల కోసం ఆరోగ్య బీమా పథకాన్ని తీసుకొచ్చింది.